అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. డిసెంబర్ మాసంలో ద్వాదశ రాశి ఫలితాల్లో భాగంగా మీనరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయో గురుగారిని అడిగి తెలుసుకుందాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అండి.
గురుగారు, డిసెంబర్ మాసంలో మీన రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి?
తప్పకుండా. ఓం శ్రీ గురుభ్యో నమః. ముందుగా డిసెంబర్ మాసంలో గ్రహస్థితిని మనం ఒకసారి పరిశీలన చేసినట్లయితే వృషభంలో గురువు యొక్క సంచారం, కర్కాటకంలో కుజుడి యొక్క స్తంభన, కన్యలో కేతువు, వృశ్చికంలో బుధుడు, వృశ్చిక ధనస్సు రాశిలో రవి యొక్క సంచారం, శుక్రుడు మకర రాశిలోను, శని కుంభరాశిలోను రుజుమార్గంలో ఉండటం, మీనంలో రాహు యొక్క సంచారం. ఇది మీనరాశి యొక్క గ్రహస్థితి. ఇక్కడ మీనరాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుందో ముందుగా చూసుకున్నట్లయితే ఇక్కడ ఏకాదశ స్థానంలో శుక్రుడు యొక్క సంచారం. ఏకాదశ స్థానంలో శుక్రుడు యొక్క సంచారం వల్ల వాహనాలు కొనుగోలు చేయటం, లగ్జరీగా ఉండటం, వివాహాది శుభ కార్యక్రమాల్లో పాల్గొనటం ఒకటి, ఆర్థిక పరంగా ఆదాయాన్ని బాగా పెంచుకోవటం ఒకటి. ఆర్థిక పరంగా ఆదాయం పెంచుకోవటమే కాకుండా వివాహాలు కాని స్త్రీ పురుషులకు ఎవరైనా సరే గతంలో ఆ సంబంధం అనేది పెండింగ్లో పెట్టి నిశ్చితార్థం వరకు వచ్చి ఆగిపోయిన వ్యక్తులు మళ్ళీ ఆ సంబంధం కలిసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే వివాహాది శుభ కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వివాహాలు జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. విందులు, వినోదాలు, ఆరోగ్యకరమైన వాతావరణం వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే శుక్రబలం అనేది బాగుంది అని అర్థం. అలానే మిగతా గ్రహాల యొక్క మనం సంచారాన్ని మనం చూసుకున్నట్లయితే బుధుడి యొక్క ప్రభావం వల్ల వ్యాపారపరంగా బాగా దక్షత బాగా పెరుగుతుంటుంది. రుణబాధలు తగ్గించుకుంటాడు కుజుడి యొక్క ప్రభావం వల్ల. హాయిగా ప్రశాంతమైన వాతావరణం ఉండాలని ఒక క్రియేట్ చేసుకునే అవకాశాలు ఉన్నాయి మీనరాశి వాళ్ళు. అంటే ఇవన్నీ ఎందుకబ్బా ఈ లావాదేవీలు, గొడవలు, ప్రశాంతంగా ఉందాం, రుణబాధలు తగ్గించుకుంటాం. రుణగ్రస్తులు అంటే రుణబాధలు తగ్గించుకొని ఎవరి రుణాలు వాళ్ళకి లావాదేవీలు ఇచ్చేసేసి ప్రశాంతమైన ట్రాక్ మార్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే వ్యాపారంలోనూ ఉద్యోగంలోనూ సామాన్యులు కానీ, చిరు వ్యాపారులు కానీ, రాజకీయ నాయకులు కానీ, అలానే సినిమా యాక్టర్స్ కానీ వాళ్ళ యొక్క రూటు మార్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఆ రూటు మార్చడం వల్ల వాళ్ళకి చాలా మంచి పనులు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ప్రతి దానిలో కూడా కొంత విజయం సాధిస్తూ ఉంటారు. అయితే సంతానం ద్వారా కొన్ని శుభవార్తలు వినటం, ఆ సంతానం నిష్ణాతులయ్యారు, బాగా మంచిగా చదువుకుంటున్నారు అనుకున్న ఆలోచనలు మారిపోతూ ఉంటాయి వీళ్ళకి. అలానే సప్తమ స్థానంలో కేతు యొక్క సంచారం వల్ల భార్యాభర్తల మధ్యలో చిన్న చిన్న అభిప్రాయ భేదాలు కలుగుతుంటాయి. ఆ అభిప్రాయ భేదాలకి తావు లేకుండా చూసుకోవాలి. ఏదో బయట విషయాలన్నీ కూడా తీసుకొచ్చి భార్యాభర్తలకు గొడవ పట్టం కాదుగా.
అనవసరమైన విషయాలు, అనవసరమైన రాద్ధాంతాలు రాకుండా చూసుకోవటం చాలా ఇంపార్టెంట్. అది కేతు యొక్క ప్రభావం. అలానే జన్మంలో రాహు ఉంటే శరీరంలో నలత ఏర్పడుతుంటుంది, కొంత ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఏర్పడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆరోగ్యాన్ని మీరు పరిరక్షించుకోండి, చాలా బాగుంటుంది. దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వ్యక్తులు కానీ, మామూలుగా దీర్ఘకాలిక వ్యాధులు లేని వ్యక్తులకు కూడా జ్వరాలు రావటం, స్కిన్ ఎలర్జీ రావటం, బీపీ షుగర్లు ఇలాంటివన్నీ కూడా పెరగటం, ఆస్తమా ఇలాంటివన్నీ కూడా పెరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి వీటిల్లో కొంత ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టండి. ఎప్పుడప్పుడు హాస్పిటల్కి వెళ్ళటం ఒకటి, భగవంతుడి యొక్క ధ్యానం చేయటం కూడా చాలా మంచిది. అంటే ఇలాంటి విషయాల్లో స్పెసిఫిక్గా చాలా జాగ్రత్తగా ఆలోచన చేసి ముందుకెళ్ళటం చాలా ఇంపార్టెంట్. దాని తర్వాత వచ్చేటప్పుడు పన్నెండవ స్థానంలో శని యొక్క సంచారం. డబ్బు వస్తుంది, ఖర్చు చేస్తారు. ఎందుకు ఖర్చు చేస్తారు? రుణాలన్నీ కూడా తెంపుకుంటారు. అది మంచి విషయమేగా. రుణం లేకపోవటం వల్ల హాయిగా నిద్రపోతాడు. డబ్బు రాకపోయినా పర్లేదు కానీ రుణం అనేది ఉండకూడదు. రుణం రణం అంటారు. రణం ఎంత ప్రమాదమో రుణం కూడా అంతే ప్రమాదం. రణరంగంలోకి దిగండి అంటారు చూసారా, రణరంగమే బెస్ట్. చనిపోతే చనిపోతాడు, బతికితే బతుకుతాడు. రుణం అలా కాదు, జీవితాంతం నరకయాతన పెడుతుంటాడు. అంటే అక్కడెక్కడో నరకం, అక్కడెక్కడో నరకం ఉండటం కాదు, ఇక్కడే నరకం వస్తుంది. కాబట్టి రుణ బాధలు తగ్గించుకుంటారు, రుణ బాధలు తగ్గించుకుంటారు. అలా రవి యొక్క ప్రభావం వల్ల వృత్తి ఉద్యోగ రంగాల్లో విశేషమైన కృషి చేస్తారు, అనుభవాన్ని సంపాదిస్తాడు. అపారమైన అనుభవాన్ని సంపాదించి అవార్డులు, రివార్డులు, సన్మానాలు, ఆ తల్లిదండ్రుల యొక్క ఆరోగ్యం బాగుంటుంది, అన్నదమ్ముల మధ్యలో సఖ్యత బాగుంటుంది, అవార్డులు, రివార్డులు, పిల్లల యొక్క అభివృద్ధి కోరుకుంటారు. ఒక్క ఆరోగ్యం పట్ల మాత్రమే వీళ్ళు జాగ్రత్త వహించాలి. అంటే ఆరోగ్యం అనేది మహాభాగ్యం, హెల్త్ is wealth అన్నారు. ఆరోగ్యం మహాభాగ్యం కాబట్టి ఆరోగ్యపరంగానే ఇబ్బందులు లేకుండా చూసుకోవాలి. గృహ నిర్మాణం చేపట్టే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. భూ సంబంధమైన వ్యవహారాలు, భూములు, విలువైన ఆభరణాలు, వస్తువులు కొనుగోలు చేయటం, కొత్త డెకరేషన్స్ తోటి వెళ్ళటం ఒకటి, స్త్రీల ద్వారా లాభాలు కలగటం, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు, విదేశాలకు వెళ్ళే అవకాశాలు, ఆ విదేశాల్లో కూడా మంచి విశ్వవిద్యాలయంలో విద్యార్థులు సీటు వచ్చే అవకాశాలు, విద్యార్థులు ఏకాగ్రత బాగా పెరుగుతుంటుంది, చదువు పట్ల ఆసక్తి బాగా పెరిగి గృహ ఉపకరణ వస్తువులు, విలువైన ఆభరణాలు, విలువైన వస్తువులు కొనుగోలు చేసే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అంటే ఇవన్నీ కూడా వాళ్ళు కొనుగోలు చేస్తారని అర్థం. అంటే టోటల్గా వాళ్ళకి ఎక్కువగా అన్నీ మంచి జరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కానీ వాళ్ళకి బాగున్న గ్రహం ఏంటంటే విపరీతమైన బాగున్న గ్రహం శుక్రగ్రహం, తర్వాత గురుగ్రహం బాగుందని చెప్పుకోవచ్చు. అలానే ఇక రవి బుధులు కూడా మధ్యరకంగా మిశ్రమైన ఫలితాలు ఉంటారు. వృత్తి ఉద్యోగ రంగాల్లో విశేషమైన కృషి చేస్తే శ్రమకు తగ్గట్టు గుర్తింపు వచ్చే అవకాశం బాగా ఎక్కువ ఉంటుంది. అంటే ప్రతి దానిలో కూడా వాళ్ళు విజయం సాధించే అవకాశాలే ఎక్కువగా ఉంటాయి.
అంటే అన్నిటా విజయం సాధించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. వాహనాలు కొనుగోలు చేస్తారు, గృహోపకరణ వస్తువులు కొనుగోలు చేస్తారు. అంటే ప్రతి దానిలో కూడా ఆసక్తికరంగా కృషి చేసి ముందుకు వెళ్ళాలి, ఎంతో పట్టుదలతోటి నేను ముందుకు వెళ్ళాలని ఆలోచన సరళి బాగా ఎక్కువ ఉంటుంది. అలా రియల్ ఎస్టేట్ చేసేవాళ్ళు కొంత అప్రమత్తంగా ఉండాలి. అంటే మోసపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే డబ్బులు ఇవ్వలేకపోవటం, బిల్డర్ ఓనర్ ఇవ్వలేకపోవటం, ఏదో ఒక అభద్రతాభావం కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు కూడా కొన్ని ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. కొన్ని వస్తువులు కొనుగోలు చేసేటప్పుడు కూడా కొన్ని గొడవలు జరిగే సంగతులు ఉంటాయి. అంటే డిస్ప్యూట్స్ లేకుండా, గొడవలు లేకుండా భావాలు లౌకిక విధానంతో వాళ్ళు ముందుకు వెళ్ళటం చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. అలా స్త్రీలు వచ్చేటప్పుడు ఉన్నతమైన అభిప్రాయాలతోటి ఏదో ఉద్యోగమో వ్యాపారమో చేయాలి, నా జీవితంలో నేను ముందుకు నడిపించుకోవాలని ఆలోచనలతోటి వాళ్ళు ముందుకు వెళ్తారు. విద్యార్థులు ఏకాగ్రత కోల్పోకుండా అన్నిటా విజయం సాధించాలని ఒక మనసులో భావన కలుగుతుంటుంది. మనసులో భావన కలిగి బాగుంటుంది. అంటే ఈ వీళ్ళకి ఏమి బాగుందంటే శుక్రగ్రహం బాగుంది. శుక్రగ్రహం వల్ల ఈ కాస్మెటిక్స్ సంబంధించిన షాపులు కానీ, పూజా స్టోర్స్ కానీ, వజ్రవడూరం బంగారు ఉండే వస్తువులు అమ్మేవాళ్ళు కానీ, జ్యువెలరీ షాప్స్ వాళ్ళకి కానీ, లాడ్జింగ్స్ కానీ, హోటల్స్ కానీ, రెస్టారెంట్ వాళ్ళకి చాలా అధిక లాభాలు వస్తాయి. ఎవరైతే ఉంటారో ఈ వ్యాపార సంస్థల వాళ్ళందరికీ కూడా అధిక లాభాలు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. గురువు మిశ్రమైన ఫలితాన్ని ఉంటుంది కాబట్టి ఆర్థిక పరంగా బాగా పుంజుకుంటారు. కానీ బట్ ఖర్చులు రుణాలు తగ్గించుకుంటూ వస్తుంటారు. ఒకవైపు బ్రహ్మాండంగా అద్భుతంగా వెళుతుంటారు. వెళుతున్నా కూడా వాళ్ళ యొక్క కాంతి అంతా కూడా ప్రసారం అవుతూ ఉంటుంది. దానిలో తగ్గేది ఏముండదు మీనరాశి వాళ్ళు. కానీ బట్ రుణాలు తగ్గించుకుంటూ వస్తుండటం వల్ల డబ్బులు తక్కువ అవుతుంటుంటాయి. అప్పుడు కొంత నిరుత్సాహము, మనశ్శాంతి కొంత కోల్పోతుంటారు. ఏమీ అక్కర్లా, మనశ్శాంతికి ఉండటమే. నెగిటివ్ ఏదైతే ఉంటుందో జీవితంలో దాన్ని పాజిటివ్ చేసుకునేవాడే స్థితప్రజ్ఞుడు అని అర్థం. కేవలం మనం పాజిటివ్నే ఆలోచన చేయటం ఎంత తప్పంటే వరస్ట్ ఇది. నెగిటివ్ని కూడా చూడాలి. నెగిటివ్ అంటే స్త్రీయ లోపం పెరుగుట పెద్ద విద్య, లోపం ఎరిగిన వాడే పూర్ణుడవుతాట. మనలో లోపాలను చిన్నవాడు చెప్పని, పెద్దవాడు చెప్పని, పండితుడు చెప్పని, పామరుడు చెప్పని, ఎవడు చెప్పినా వినాల్సిందే. విని ఆచరిస్తే వాడు సూపర్ స్టార్ అయిపోయినట్టే. అది ఆ విషయాలు అందరూ ప్రజలందరూ కూడా బాగా గుర్తుపెట్టుకోవాలి. కేవలం పొగట్టమే కాదు, ఆడియో ఫంక్షన్లో కనుక పోయినట్టుగా పొగట్టం కాదు, నిజాన్ని నిర్భయంగా తెలుసుకోవాలి. దానికి మందో మాకో ఆపరేషన్ శస్త్రచికిత్స ఏదో చేసుకుని బయటపడాలి. అప్పుడు వాడి బాగుపడినట్టు. అందువల్ల దీనికి కొన్ని పరిహారాలు చేసుకుని ముందుకెళ్తే చాలు.
గురుగారు, మీనరాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకోవడం వల్ల శుభ ఫలితాలు పొందే అవకాశం ఉంటుందంటారు?
గణపతి యొక్క ఆరాధన చేయాలి. గణపతి నలారాధన చేయాలి. సంకష్టాల చతుర్థి వ్రతాన్ని చేయటమే కాకుండా గణపతిని గకార స్తోత్రంతో ముందుకు వెళ్ళాలి. అంటే తత్పురుషాయదే వక్రతుండాయ ధీమహే తన్నోదంతి ప్రచోదయాత్ అనే మంత్రంతో గణపతి గాయత్రి మంత్రాలు బుధవారం కానీ హస్తా నక్షత్రం రోజు కానీ చదవటం ఒకటి. ఏదైనా సరే ద్వాదశ జ్యోతిర్లింగ, శ్రీశైలం, కాశీ లాంటి క్షేత్ర దర్శనాలు చేసుకోవటం ఒకటి. దానితో పాటు ముఖ్యంగా వీళ్ళు శనికి నల్లని ద్రాక్షారసంతో నీలాంజన సమాభాసం రవిపుత్రేమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్వరం అనే మంత్రంతో చక్కగా ప్రదోషకాల సమయంలో సాయంకాలం శనిని అభిషేకం చేయటం వల్ల కూడా వీళ్ళకి మంచి జరుగుతుంది. ఇంకా ముందుకు వెళితే మనకి వేదాల్లో చెప్పినట్టుగా శివుడికి నువ్వుల నూనెతో అభిషేకం చేయటం వల్ల కూడా ఆయుర్వృద్ధి కలిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఈ నియమాలు పాటించండి, మీకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
డిసెంబర్ మాసంలో మీనరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే మీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం.